హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel New Creation 90. Friends, మొక్కల అప్డేట్ని ఈ విధంగా ఇస్తానని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే వచ్చే ఉంటారు కదా. ఈరోజు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కోతి ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ మొక్కలన్నింటినీ పాడు చేసేసింది. అస్సలు అనుకోలేదు ఇలా జరుగుతుందని. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వీడియో వచ్చేసి నేను మార్నింగ్ తీసిన వీడియో అనమాట. మీరు ఆల్రెడీ ఈ టమాటా మొక్కల్ని చూశారు. టమాటాలు కూడా పచ్చిగా ఉన్నప్పుడు నేను వీడియోస్ పెట్టాను. ఇప్పుడు చూసారా, చక్కగా మంచి కలర్ వచ్చాయి. ఇది కోసే టైం అనమాట. నేనైతే మార్నింగ్ కొయ్యాల్సింది, కాకపోతే నాకు కుదరక నేను మొక్కలకి నీళ్లు పోసి వీడియో తీసుకొని మాత్రమే వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే కోద్దాము, వీడియో తీద్దామని చెప్పి అనుకున్నాను. కానీ ఈలోపే ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు. చక్క వంకాయలు, అలాగే బెండకాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా వచ్చాయి. వాటిని కూడా కోద్దాము, ఒక వీడియో తీద్దామని చెప్పి అనుకున్నాను. ఇక్కడ చూసారా, వంకాయలు కూడా చాలా చక్కగా వచ్చాయి. అలాగే మొక్కలు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఈ మార్నింగ్ టైం అన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను ఆ కోతి చేసిన తర్వాత ఈ మొక్కలు ఎలా ఉన్నాయి అనేది. అసలు ఏం చేయాలో కూడా అర్థం అవ్వలేదు. ఇక్కడ వచ్చేసి టమాటాలు చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. అసలు ఒక్క పిందె అంటే ఒక్క పిందె కూడా లేవు, అన్నిటినీ తినేసింది అది. కానీ ఇక్కడ వచ్చేసి టమాటాలు పండినవి తినలేదండి ఆ కోతి. మరి అన్నీ పచ్చి టమాటాలని తినేసింది. కొన్ని అయితే కింద పడేసేసింది, వేస్ట్ చేసేసింది. ఇక్కడ చూసారా, ఈ కోతిని చూపిస్తున్నాను చూడండి. మా మొక్కలన్నిటినీ పడేసి తినేసి అక్కడికి వెళ్ళి మామిడికాయలు తింటుంది. ఇది మా ఇంటి ఆపోజిట్లో ఉన్న ఇల్లు అనమాట. అక్కడ మామిడికాయ చెట్టు దగ్గర కూర్చొని మామిడికాయలు తింటుంది. మేము చూసాము పైకి వెళ్ళేటప్పుడు, ఈ కోతి కాని మొక్కలను చూసిందంటే అన్నీ పాడు చేసేస్తుంది అని అనుకుంటూనే పైకి వెళ్ళాము. ఈలోపే మాకు ఇదంతా కూడా కనిపించింది. మీరు ఇక్కడ చూసారా, ఈ గోంగూర అంతటిని చూడండి ఎలా చేసిందో. అది తిన్నో లేదు, ఏమీ లేదు, అంతా పాడు చేసేసింది. అలాగే ఈ టమాటా మొక్కల బాటిల్స్ అన్నీ కింద పడిపోయాయి. నేనైతే వెళ్ళంగానే చూసి భయం వేసి వెంటనే అవన్నిటినీ కూడా బాటిల్స్ నిలబెట్టేశాము. నేను ముందైతే వీడియో తీయలేదు, ఇవన్నీ నిలబెట్టిన తర్వాత తీసిన వీడియో అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి చూసారా, టమాటాలు పచ్చి టమాటాలే తిన్నాయి. పోనీ పండి కూడా తినలేదు, అన్నీ పచ్చి అన్నీ తినేసి పడేసేసింది. వంకాయ అలాగే బెండకాయలు అయితే అసలు తిన్న కూడా తినలేదు, ఇరిచేసి పడేసింది. ఇక్కడ చూడండి, ఈ టమాటా మొక్కలన్నిటినీ కూడా ఇరిచేసింది అనమాట. వాటికి సపోర్ట్గా పెట్టిన ఈ కర్రలను కూడా పడేసేసింది, కింద పడిపోయాయి అన్నమాట. మేము అన్నిటిని మళ్ళీ గుచ్చాము. నేనైతే ఇంకా తర్వాత తీసాను ఈ వీడియో అన్నీ కూడా. చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. అసలు మొక్కలు కూడా చూడండి, మార్నింగ్ తీసిన వీడియోకి ఇప్పుడు తీసిన వీడియోకి అసలు ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి మార్నింగ్, ఇప్పుడు అంతా వాడిపోయినట్టు అనిపించాయి ఆ కోత ఇలా చేసేసరికి. ఇదిగోండి ఇక్కడ టమాటాలు చెట్టు ఇరిగిపోయింది. మీకు మార్నింగ్ చూపించినప్పుడు బెండకాయల దగ్గర ఎన్ని పిందెలు ఉన్నాయో ఇప్పుడు ఒక్క పిందె కూడా లేదు చూసారా. నిన్న చూపించాను కదా బెండకాయ మొక్కల దగ్గర. ఇదిగోండి ఇక్కడ బెండకాయలు చూసారా, అన్నీ పడేసేసింది. ఇదైతే ఇంక ఇరిగిపోయింది టమాటా మొక్క.
అసలు అది తినలేదు, అన్నిటినీ పాడు చేసేసింది. అసలు ఎక్కడి నుండి వచ్చిందో మాకైతే ఫస్ట్ టైం అనమాట ఈ కోతులు అనేవి ఇక్కడికి రావడం అనేది. ఎప్పుడూ లేదు. ఇన్ని సంవత్సరాలు మా మమ్మీ పెంచారు మొక్కలు, కానీ ఎప్పుడూ కోతులు రావడం ఇలా చేయడం అనేది ఎప్పుడూ జరగలేదు. ఫస్ట్ టైం ఇలాగా. ఇక్కడ చూసారా, బీరపాదును కూడా తెంపేసింది, మళ్ళీ కట్టాము అది. టమాటాలు అయితే కేజీ పైనే ఉంటాయి అనుకున్నామండి పిందెలతో సహా. కానీ ఇప్పుడైతే పిందెలు అయితే ఏమీ లేవు, ఓన్లీ పండిన కాయలే ఉన్నాయి. ఇంకా మేము కాయల్ని కోసేస్తున్నాము. ఈ పని మార్నింగ్ టైమే చేయాల్సింది. ఒకవేళ చేసినా పండినవి ఏమీ తినలేదు కాబట్టి పర్వాలేదు, పచ్చి మాత్రమే తినేసింది. పచ్చి అయినా సరే మళ్ళీ ఈ పిందెలు రావడానికి చాలా టైం పడుతుంది కదా. ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్కలు ఇలా అయినాయి అంటే చాలా అంటే చాలా బాధగా ఉంటుంది. అసలు ఒక్కసారిగా మేము పైకి వెళ్ళి చూసేసరికి మాకైతే అసలు ఏమీ అర్థం అవ్వలేదన్నమాట. షాక్ అయిపోయాము. అనుకుంటూనే వెళ్ళాము, ఈ కోతి మొక్కలను చూస్తే ఏం చేస్తుందో ఏంటో అనుకుంటూనే వెళ్ళాము. అది ఆల్రెడీ మా మొక్కల్ని అన్నిటినీ పడేసేసి అక్కడికి వెళ్ళి కూర్చుంది. ఇంక చేసేది ఏమీ లేక ఉన్న కాయలన్నిటినీ కూడా ఇంకా మేము కోసేస్తున్నాము. అలాగే పచ్చిమిర్చి అన్నీ కూడా చాలా చక్కగా వచ్చాయి. ఇవన్నిటినీ కూడా చాలా నీట్గా నేను వీడియో తీసి పెడదామని చెప్పి చాలా ఎక్స్పెక్ట్ చేశాను, చాలా అనుకున్నాను. కానీ అనుకున్నది ఒకటి అయినది ఒకటి. బెండకాయలు కూడా చాలా ఎక్కువగానే వచ్చాయి. కాకపోతే మేము కొన్నిటిని గింజల కోసం అని చెప్పి అలా ముదిరిపోయేదాకా ఉంచేసాము. మిగిలిన వాటిని అయితే ఇలా కోస్తున్నాం అన్నమాట. ఇలా మంచిగా పెంచుకున్న మొక్కలు ఈ విధంగా ఇలా అయ్యాయంటే చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎవ్వరికి కూడా ఇలా అస్సలు జరగకూడదు, ఎందుకంటే చాలా పెయిన్ ఉంటుంది. మా మమ్మీ అయితే అసలు మొక్కలకి ఏదైనా జరిగితే అస్సలు తట్టుకోలేరు. ఆవిడైతే ఏడ్ చేస్తారనమాట. మేకలు తిన్నా ఇంకేం జరిగినా కూడా మొక్కలకి అసలు తట్టుకోలేదన్నమాట. మేమన్నా ఉంటాం కానీ మా మమ్మీకి అంత ఇష్టం అన్నమాట మొక్కలంటే. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి పెద్దవి వచ్చాయి. అలాగే చిన్న పచ్చిమిర్చి కూడా చూసారా, నేను ఆల్రెడీ వీడియో పెట్టాను కదా చిన్న పచ్చిమిర్చి కోసేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఎక్కువ పిందెలు అయితే వచ్చేసాయి. చక్కగా కాయ సైజు కూడా పెరిగిందనమాట. ఈ కోతులు ఇవి తినమనుకుంటా వీటన్నిటిని వదిలేసింది. తినేలెక్కైతే వీటిని కూడా ఉంచేది కాదేమో, అన్నీ తినేసేది. ఇంక ఇక్కడ మమ్మీ చూసారా, గోంగూర అంతటిని కోసేస్తున్నారు. ఎంత కష్టపడి వేసుకున్నాము, అంతా కూడా పాడు చేసేసింది అది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా కొన్ని కొన్ని. కాకపోతే ఒక భయం ఉండిపోయింది ఏంటంటే, ఒకసారి అలవాటు అయితే ఈ కోతులు మళ్ళీ మళ్ళీ వస్తాయి అని అంటున్నారు. మరి అవి ఎంతవరకు నిజమో తెలీదు, వస్తాయో రావో అని. కానీ రాకూడదని అనుకుంటున్నాము, ఎందుకంటే ఇంత ఇష్టంగా పెంచుకుంటున్నప్పుడు ఇలాంటివి జరిగితే చాలా బాధగా అనిపిస్తుంది కదా, అందుకని రాకూడదని అనుకుంటున్నాను. ఇంకోసారి అస్సలు ఇలా జరగకూడదని నేను అనుకుంటున్నాను.
చూడాలి ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ చూసారా, ఇక్కడెక్కడో మూల పడేసింది అనమాట ఈ టమాటాని. మేము తర్వాత చూసాము, ఆ పిందెతో సహా కోసేసింది అది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎర్ర తోటకూర కోస్తున్నాము. ఇది కూడా నేను విడిగా వీడియో తీసి పెడదాం అనుకున్నాను. ఇంకా అలా జరిగేసరికి మొత్తం అన్నిటినీ ఇంకా మేము కోసామన్నమాట. ఏం చేయాలో తెలియక కొన్ని కొన్ని అయితేనే కోసాము. ఎర్ర తోటకూర అంట ఇది. చాలా చక్కగా వచ్చింది ఇది కూడా. ఫైనల్గా మేము కోసిన అన్నిటినీ కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదంతో హ్యాపీగా హార్వెస్ట్ చేయాల్సినవి అనమాట, కానీ చాలా బాధతో హార్వెస్ట్ చేసిన కూరగాయలు అనమాట. ఏం చేస్తాం, కొన్ని కొన్ని సార్లు ఇలా జరుగుతుంది, తప్పదు. మన ఇంట్లో పండించుకున్న కూరగాయలు ఇలా వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా ఈ కూరగాయలు చూస్తుంటే. కోతొచ్చి అంతా కూడా డిసప్పాయింట్ చేయకపోతే చాలా హ్యాపీగా ఉండేది. ఇంకోసారి ఇలా జరగకూడదని నేను కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోవాలని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.